ఈ ఉదయకాల సంబంధమైన వాగ్దానం మనం చూసినట్లయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. చూడండి, మన యొక్క యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనటువంటివి కాదు కానీ మరి ఆత్మ సంబంధమైనవి, అవి చాలా బలమైనవి అని చెప్పి అపొస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. విశ్వాసమును గురించి ధ్యానిస్తున్నామండి. సహజమైన విశ్వాసం గలదు, ప్రభునందు విశ్వాసం గలదు. అంతేకాదు, విశ్వాసము సైనికుని డాలుతో సమానంగా ఉన్నదని పౌలు పోలుస్తూ వచ్చాడు. ప్రియులారా, సైనికుడు ధరించుకోవాల్సిన యుద్ధోపకరణాల గురించి అపొస్తలుడైన పౌలు దాన్ని సంబోధిస్తూ వచ్చాడు. అక్కడ అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనంలో, ఇవన్నీయుగాక విశ్వాసమనే డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులగుదురు. కనుక అపవాది వేసే అగ్ని బాణాలు ప్రతిదీ కూడా ఎదుర్కోవటానికి కావలసిందంతా ఏంటంటే విశ్వాసం అనే డాలు. ఈ డాలు కానీ మన దగ్గర మన చేతిలో ఉన్నట్లయితే అపవాది మన మీద ఎన్ని రకాలుగా బాణాలు వేసినా, ఎన్ని శోధనలు ఇబ్బందులు పెట్టినా కానీ ప్రతిదాన్ని విశ్వాసం ద్వారా జయించగలుగుతాం ప్రియులారా. గమనించినట్లయితే అందుకే లేఖనాల్లో మనం పరిశీలనగా కూడా గమనించవచ్చు. నీవు జలముల్లో దాటబడినప్పుడు నీకు తోడైందును, నదుల్లో పడినప్పుడు అవి నీ మీద పొర్లిపారవని యెషయా నలభై మూడు రెండులో రాస్తూ వచ్చున్నాడు. కనుక దేవుడు ఎప్పుడైతే మనకి యొక్క ఈ యొక్క మరి ఆయుధాలు, యుద్ధోపకరణాలు మనకు ధరింపజేస్తూ వచ్చున్నాడో వాటిని బట్టి ఆత్మలో బలమైనటువంటి వారికి ఉండి అపవాది యొక్క తంత్రములను, అపవాది యొక్క క్రియలను మనం ఎదిరించేటువంటి వారుగా ఈ లోకంలో మనం ఉంటా ఉన్నాం ప్రియులారా. గమనించినట్లయితే దేవుని మరి పరిశుద్ధ గ్రంథంలో బట్టి మనం గమనించవచ్చు, అపవాది యొక్క అగ్ని బాణాలు మీ మీద దాడి దాడి చేయబడుకున్నట్లు ఈ దా డాలు మిమ్మల్ని సంరక్షిస్తూ ఉంది. కొన్ని దినాల, కొన్ని సంవత్సరాల కాదండి, జీవితకాలం అంతా. అందుకే అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటూ నేను రాస్తూ వచ్చాడు. కనుక ఎందుకు ఇట్లా విశ్వాసము కాపాడుకోవటం ఏంటి అంటే, విశ్వాసం లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి యుద్ధంలో పరుగులో పరిగెత్తలేమా? పరిగెత్తలేము, ఎంత మాత్రం పరిగెత్తలేము. కనుక విశ్వాసమును బట్టే మానవుని యొక్క జీవితంలో జయ జీవితాన్ని చూడగలుగుతూ వస్తాడు. విశ్వాసమును బట్టి ఆత్మీయంగా మేలు పొందుతాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి ఆశీర్వాదం, అది అతనికి దీవెనగా ఎంచబడతా వచ్చింది. ఆ విశ్వాసమే కానీ అబ్రహాములో లేకపోయి ఉంటే అబ్రహాం అంత మంచి శ్రేష్టమైన జీవితాన్ని అనుభవించేవాడు కాదు. ప్రియులారా, విశ్వాసమును బట్టి మోషే ఐగుప్తు ధనము కంటే మరి లోకంలో మరి దేవుని ప్రజలతో కలిసి జీవించడం మంచిదని ఎంచుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత ఇదంటే విశ్వాసం. అలాంటి విశ్వాసాన్ని ప్రదర్శించారు వారంతా కూడా. అందుకే ఈ యొక్క ఉదయకాల సంబంధం నీవు నేను మనందరం కూడా విశ్వాసమును బట్టి ఆత్మ సంబంధంగా బలపరచబడుతూ రావాలి.
మనం అపవాది దినాల్లో ప్రియుల సాతాను యొక్క చేతుల్లో నుండి అనేక మంది ఈరోజు మానవాళి సాతాను చేతుల్లో చిక్కుకొని మరి శరీరము నేత్రముల యొక్క ఆశకు, అలాగే మరి ఈ లోకములో శారీరకంగా మనకు ఎన్నో రకాల ఆశలతోటి మానవుడు తను తాను నష్టపరుచుకుంటూ వస్తున్నాడు. ఎన్నో రీతులుగా సాతాను ఈడ్చుకెళ్ళిపోతా ఉంది. అపవాది ఎన్నో రీతులుగా మరి కీడు చేయుటకు మాంత్రికులను పెట్టింది, తాంత్రికులను పెడుతూ వచ్చింది, మంత్ర విద్యలను, తాంత్రిక విద్యలను, ఎన్నో రకాల విద్యలను మానవుడికి ఏర్పరిచి ఈరోజు మానవుడి జీవితాన్ని పతనం చేసేస్తా ఉంది ప్రియులారా. ఎందుకు ఎట్లా ఈ రోజున ఎంతమంది ఎన్ని ఎన్ని రకాలుగా నాశనం అయిపోతూ ఉన్నారు, ఎన్ని రకాలుగా పతనం అయిపోతున్నారు, ఎన్ని రకాలుగా తమ జీవితాన్ని చెరుపుకుంటున్నారో ప్రియులారా. మానవుడికి కలుగుతున్న శోధనలు ఎన్ని రకాలుగా ఉంటున్నాయి అంటే విపరీతమైన శోధనలు, విపరీతమైనటువంటి తంత్రాలు, విపరీతమైన మాయల్లో, అపవాది యొక్క ఉచ్చులో చాలామంది చిక్కుకొని ఈ రోజున చాలామంది నాశనానికి సమీపంగాను, కొందరు కొందరు నాశనం అయిపోయారు, కొందరు నాశనానికి సమీపంగా ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళందరినీ కూడా జయ జీవితాన్ని ఎట్లా అనుభవించగలుగుతాం ప్రియులారా? ఈ ఉదయకాల సంబంధం ఒకసారి ఆలోచిస్తే నీ విశ్వాసం అనే డాలు పట్టుకో. అందుకని యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము గలవై ఉన్నవి. బలము గలవి దుర్గాలంటే మరి ఎన్నో దుర్గాలను ఆల్రెడీ సాతాను ఏర్పరిచింది. ఆ దుర్గములన్నిటినీ పడద్రోయగలిగినటువంటి శక్తిమంతుడుగా, బలవంతుడుగా నీవు నేను ఉండాలంటే అనేక విధమైనటువంటి ఆయుధాలు, విశ్వాసం అనే డాలు, వాక్యం అనే ఖడ్గం, అలాగనే రక్షణ అనే శిరస్త్రాణం, మరి నీతి అనే మైమరు, ఇలాగ ఇవన్నీ కూడా నువ్వు ధరించుకొని ఎప్పుడైతే అపవాది మీద యుద్ధాన్ని ప్రకటిస్తావో అప్పుడు అపవాది ఓటమి పాలైపోతుంది, నీవు జయ జీవితాన్ని అనుభవిస్తూ వస్తావు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన నీవు ఇట్టి జయ జీవితాన్ని, ఇట్టి పోరాటాన్ని, మంచి పోరాటాన్ని పోరాడాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎవరైతే వీటన్నిటిని ధరించుకొని ఉంటారో వారే మంచి పోరాటం చేయగలుగుతూ వస్తారు. కనుక ఈ ఉదయకాల సమయం అట్టి మంచి పోరాటం జరిగిద్దాం. ఈ నూతన సంవత్సరంలో అట్టి పోరాటం చేయవారమై అపవాది మీద జయాన్ని పొందుకొని అన్ని విషయాల్లో వర్ధిల్లేవారిగా మనందరం ఉండులాగున దేవుడి కొద్ది మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువా, అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సంబంధు దేవా, మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కాదు నాయన, ఆత్మ సంబంధమైన నీ వాక్యం ద్వారా తెలియపరిచినందుకు స్తోత్రాలు. అటు యుద్ధోపకరణాల్లో విశ్వాసమనే డాలు ఎంతో ప్రాముఖ్యమైనదని సెలవిస్తున్నారు. అపవాది వేసే ప్రతి అగ్నిబాణాన్ని ఎదుర్కోవడానికి కావలసినది విశ్వాసమే నాయన. ఆ విశ్వాసములు ఎక్కడ సన్నగిల్లకుండా బలంగా ఉండుటకు సహాయం దయచేయండి. ప్రతి విధమైన యుద్ధోపకరణాలు ధరించుకున్న వారమై, అపవాది తంత్రములను గుర్తెరిగిన వారమై దేవా తండ్రి పోరాటంలో సరైనటువంటి విధానంలో పోరాటం మాకు నేర్పించండి. నియమ ప్రకారం పోరాడకపోతే కిరీటం దొరకదు కదా అయ్యా. పోరాటం నేర్పించండి, సహాయం దయచేయండి. అటు రీతిగా పోరాట కృప చూపించండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడే నడిపించును గాక. Amen. Praise Lord. God bless you.